సంక్షిప్తంగా మాట్లాడవలసిన కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అన్నగారు ఎన్టీ రామారావు గారు సినీ వజ్రోత్సవాలు 25 ఇయర్స్కి వచ్చి విజయవాడలో ఈ స్టేజ్ మీద ఇలా మాట్లాడగలుగుతామని అనుకోలేదు. ఆ అవకాశం రావటానికి కారణం మా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఈ ప్రపంచంలో అన్నగారు అని పిలువబడే ఏకైక వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు ఒక్కరే. అంత మహానుభావుడైన ఎన్టీ రామారావు గారితో కృష్ణంరాజు గారికి ఎంతో అనుబంధం ఉంది. అందుకనే మా జనార్దన్ గారు 10 రోజుల ముందే వచ్చి నన్ను పిలవడం జరిగింది. అంటే వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలుపుతున్నాను. అంటే వారి గౌరవం కృష్ణంరాజు గారికి, మీరు వస్తే కృష్ణంరాజు గారు వచ్చినట్టమ్మా, అన్నగారితో ఆయనకు చాలా అనుబంధం. నిజంగా కృష్ణంరాజు గారికి చాలా అనుబంధం. ఇంకా అసలు రామారావు గారి గురించి ఎంతో బాగా చెప్తూ ఉండేవారు, అందుకే నాకు బాగా తెలుసు రామారావు గారి గురించి. ఒకసారి రామారావు గారితో ఆయన భక్త కన్నప్ప సినిమా తీశారు. ఏమైనా ఇది అన్నగారికి అయితే దీని గురించి బాగా తెలుస్తుంది, ముందుగా మనం అన్నగారికి చూపించాలని కృష్ణంరాజు గారు సూర్యనారాయణరాజు గారు అనుకొని రామారావు గారి దగ్గరికి వెళ్ళారట. ఇలా మీరు ఎలాగైనా మీకు ముందు చూపించాలనుకుంటున్నాము అంటే, తప్పకుండా బ్రదర్ మీరు అన్నీ రెడీ చేసుకోండి నేను వస్తున్నాను అన్నారంట. ఆ డేట్ చెప్తే పక్కనే ఉన్నారు మేనేజరు, అయ్య బాబాయ్ ఆ రోజు షూటింగ్ ఉంది అన్నగారికి, ఆయన జీవితంలో ఎప్పుడు కూడా షూటింగ్ వాయిదా వేసుకోలేదంట రామారావు గారు. వారు చెప్పారంట, సార్ ఆ రోజు మీకు షూటింగ్ ఉంది, ఎలా సార్, అది భానుమతి గారితో కాంబినేషను చాలా కష్టం అని, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు బ్రదర్. ఆ బ్రదర్స్ ఇద్దరు చూసారా, వారు పిలిచే విధానం, వారి కళ్ళల్లో నేను రావాలనే ఆప్యాయత, నేను వెళ్తున్నాను మీరేం చేస్తారో చేయండి అని చెప్పి ఆ రోజు వారు సినిమాకి వెళ్ళటం, అది చూడటం, ఇంటర్వ్యూల తర్వాత ఇంటర్వ్యూలు ఇస్తామంటే కృష్ణరాజు గారు తన బ్రదర్ ఇంటర్వ్యూలు కూడా ఇవ్వద్దు, నేను కంటిన్యూ చేస్తానని చెప్పి ఆ సినిమా చూసి ఆ సినిమాని మెచ్చుకొని అది 100 డేస్ ఆడుతుందని చెప్పిన సినిమా భక్త కన్నప్ప నిజంగా అంత విజయాన్ని సాధించింది. అది ఎన్టీ రామారావు గారి గొప్పతనం. అలాగే ఎన్టీ రామారావు గారు అంటే తెలుగు జాతికి ఒక వెలుగు, అది ఎన్టీ రామారావు గారి గొప్పతనం. వారు ఫ్యామిలీ అందరూ, హరికృష్ణ గారు అవనియండి, తర్వాత మా రామకృష్ణ గారు, బాలకృష్ణ గారు, మోహన్ కృష్ణ గారు, వీరందరూ కూడా ఎంతో రెస్పెక్ట్. కృష్ణరాజు గారు అంటే ఎంతో అభిమానించేవారు. వారికి కూడా వీరి మీద అంత అభిమానం. వారి ఫ్యామిలీ అంతా రామారావు గారు క్రమశిక్షణతో వాళ్ళకి ఇచ్చింది ఏంటంటే రెస్పెక్ట్.